ఈ రోజు మీకు అరుంధతి సినిమాలో చూపించిన కోటను చూపిస్తా చూడండి. ఈ అరుంధతి కోట హైదరాబాద్ నుండి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న నంద్యాల డిస్టిక్ banaganapalli ఊర్లో ఉంటుంది. ఈ కోటను దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం కట్టారు. దీన్ని ఇంతకుముందు బనగానపల్లి ఫోర్ట్ అని, నవాబు బంగ్లా అని పిలిచేవారు. అరుంధతి సినిమాలో ఈ కోటను చూపించిన తర్వాత అప్పటి నుండి దీన్ని అరుంధతి కోట అని పిలుస్తారు. ఈ కోట లోపల ఎలా ఉందో, ఏమేమి ఉన్నాయో చూపిస్తా లోపలికి వెళ్ళి. ఈ కోటలో ఉన్న గోడలు చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. తలుపులు మాత్రం చాలా డ్యామేజ్ అయిపోయి ఇంకా పైకప్పు కూడా డ్యామేజ్ అయితే ఉంది. ఈ కోటలో దాదాపు తొమ్మిది గదులు, ఒక మెయిన్ హాల్ కూడా ఉంది. పశుపతిని ఇదే ప్లేస్లో సమాధి అయితే చేస్తారు సినిమాలో. మార్నింగ్ టైంలో అయితే వెలుతురు ఉంటుంది కాబట్టి చూడొచ్చు. అదే నైట్ టైం అయితే చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు బూత్ బంగ్లా కంటే ఘోరంగా ఉన్న ఈ కోటలో అప్పట్లో రాజులు దీంట్లో ఒక రిచ్ లైఫ్ అయితే ఎంజాయ్ చేసేవారు. ఈ అరుంధతి కోటను మీరు కూడా విజిట్ చేయొచ్చు. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు అయితే ఓపెన్ అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.